పుట్టగొడుగులను చాలామంది తినడానికి ఇష్టపడరు. కానీ వాటిలో మన శరీరానికి అవసరమైన అనేక రకాల పోషకాలు దాగి ఉన్నాయి. వీటిని తరచూ మనం ఆహారంలో భాగంగా చేసుకుంటే దాంతో మనకు అనేక రకాల లాభాలు కలుగుతాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పుట్టగొడుగుల్లో యాంటీ ఆక్సిడెంట్లు, సెలీనియం, ఫోలేట్ వంటి పోషకాలు సమృద్ధిగా ఉన్నాయి. ఇవి శరీరంలో ఉత్పన్నమయ్యే ఫ్రీ రాడికల్స్ను నిర్మూలిస్తాయి. దీనివల్ల క్యాన్సర్ కారక కణాలు వృద్ధి చెందవు. దీనికి తోడు వయసు మీద పడడం కారణంగా శరీరంపై వచ్చే ముడతలు కూడా తగ్గిపోతాయి. పుట్టగొడుగులను తరచూ తీసుకుంటూ ఉంటే రక్తంలోని చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయట. ఇది మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఎంతగానో మేలు చేసే అంశం. పొటాషియం అధికంగా ఉండే పదార్థాల్లో పుట్టగొడుగులు కూడా ఉన్నాయి. వీటిని తీసుకోవడం వల్ల రక్తనాళాల్లో ఉండే కొవ్వు కరిగిపోతుంది. దీంతో గుండె సంబంధ వ్యాధులు రావు. అదేవిధంగా బీపీ కూడా నియంత్రణలోకి వస్తుంది. పుట్టగొడుగులను తినడం వల్ల శరీర రోగనిరోధక వ్యవస్థ పటిష్టమవుతుంది. పలు రకాల ఇన్ఫెక్షన్లు దూరమవుతాయి. పీచు పదార్థం పుట్టగొడుగుల్లో సమృద్ధిగా ఉంటుంది. దీనివల్ల తిన్న ఆహారం సరిగ్గా జీర్ణమవుతుంది. అంతేకాదు, చాలాసేపటి వరకు ఉన్నా కూడా ఆకలి వేయదు. దీంతో బరువు తగ్గాలనుకునే వారికి ఇది ఎంతగానో మేలు చేస్తుంది.